నమస్తే అండి, Nagamani N ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఒక చిన్న స్టోరీ చెప్తానండి. స్టోరీ పేరు ప్రేమించాక ఏమైందంటే. క్లుప్తంగా మీకు ఆ స్టోరీ నేను వివరించి చెప్తానండి, విని ఆనందించండి. మైత్రి ఒక మధ్యతరగతి అమ్మాయి, చాలా అందమైనది, నెమ్మదైనది. తండ్రి గుమస్తా చేస్తాడు, తల్లి గృహిణి. ఆమె చెల్లెలుకి పన్నెండు సంవత్సరాలు, ఆమె సిక్స్త్ ఫారం చదువుతుందండి. క్లుప్తంగా ఇది కీర్తి ఒక కుటుంబ నేపథ్యం. మైత్రి అని ఒక ఆమె తన స్నేహితురాలండి, కీర్తికి స్నేహితురాలు. కీర్తికి మైత్రి ఇద్దరు కూడా చాలా క్లోజ్గా ఉంటారు, చాలా ప్రాణంగా స్నేహంగా ఉంటారండి వాళ్ళిద్దరూ కూడా. మైత్రి చాలా స్పీడ్ అండి, ఫాస్ట్గా ఉంటుంది. కీర్తి చాలా నెమ్మదస్తురాలు, చక్కటి అద్భుతమైన సౌందర్య రాశి అండి. ఆమె ముట్టుకుంటే మాసిపోయే కలర్ ఉందండి ఆమెకి. చాలా అందగత్తండి, చాలా తెలివిగలదండి, ఎంతో నెమ్మదిగా నడుచుకునే అమ్మాయి కీర్తి అండి. వీళ్ళిద్దరూ డిగ్రీ చదువుతున్నారు కదా, డిగ్రీ క్లాసులకి ఒక్కోసారి డొమ్మా కొట్టేసి సినిమాలకి షికార్లకి తిరుగుతూ ఉంటారండి. కీర్తి ఏమో ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటావు, స్కూలులో కాలేజీలో మనకి మంచి మార్కులు రావాలనే కదా మనం కష్టపడేది, మన తల్లిదండ్రులు చదివించేది అని ఆమె నెమ్మదిగా చెప్పి చూస్తూ ఉంటుందండి. ఏమిటి చదువులు, మనం సినిమాలు షికార్లు లేకుండా కాలేజీ చదువులు ఎలా చదువుతామని చెప్పేసి మైత్రి కొట్టి పారేస్తూ ఉంటుందండి. అలా జరుగుతూ ఉన్న టైంలో శృతకీర్తి అని ఒక పెద్ద బిజినెస్ ఉమెన్ అండి. ఆమె ఎవరికి తెలుసు అంటే ఈ దా ఇతనికి ఎవరంటే సిద్ధార్థ అని మన హీరో అండి. ఇందులో హీరో అండి, హీరో పేరు సిద్ధార్థ. అతనికి శృతకీర్తిని అనే బిజినెస్ ఉమెన్ని ఇచ్చి చేయాలని చెప్పి వాళ్ళు నిర్ణయించుకుంటారండి, పెద్దవాళ్ళు నిర్ణయించుకుంటారండి. అయితే ఇంకా అతను తన నిర్ణయం కూడా చెప్పడండి సిద్ధార్థ. అతనికి ఏంటంటే చూడంగానే మనిషి నచ్చాలి, ఆమె మనసులో నేను ముద్ర పడిపోవాలి అన్న ఆలోచనలోనే అతను ఉంటాడండి. కానీ అతను ఆ అమ్మాయిని చూడలేదండి, శృత కీర్తిని అనే బిజినెస్ ఉమెన్ని ఆమె చూడలేదండి. అతను పెద్దలు ఊహించుకుంటూ ఉంటారండి, పెళ్లి చేద్దామని ఊహించుకుంటూ ఉంటారు. ఈ వాళ్ళ నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్ అండి, సిద్ధార్థ వాళ్ళ నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్ అండి. అతనికి పరిచయం అయిన బిజినెస్ ఉమెన్ వాళ్ళ మేనమామ అండి. అతను అతను పరిచయం ఉంటాడండి. వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటారండి, బిజినెస్ బాగా ఉంటుంది మనకిద్దరికి కూడా, మనం ఇలా వియంకు వియంకులమైతే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళిద్దరూ అనుకుంటారండి.
అది అలా సాగుతున్న సమయంలో వీళ్ళిద్దరూ కూడా, స్నేహితురాళ్ళిద్దరూ కూడా చక్కగా కాలేజీకి వెళ్ళి ఇళ్ళకి వస్తూ ఉన్న సమయంలో తల్లి తండ్రి ఆమెకు పూర్తి స్వేచ్ఛనిస్తారండి. కీర్తికి స్వేచ్ఛనిస్తారండి. ఎక్కడికి వెళ్ళినా సరే కీర్తి చెప్పే వెళ్తుందండి, చెప్పే వస్తుందండి. అంత పద్ధతి గల పెరిగిన అమ్మాయి. ఒక రోజున తండ్రి, అమ్మా కీర్తి, లాయర్ గారింటికి ఒకసారి మనం వెళ్ళి రావాలమ్మా, ఆయన గుమ్మస్తా సా అతనికి మనం ఒక కాగితాలు అవి ఇచ్చి రావాలమ్మా, కోర్టు కాగితాలు అవి ఇచ్చి రావాలి, నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్తాడు. కీర్తి ఏమంటదంటే, నాన్నగారు నేను కూడా వస్తానండి, నాకు ఇంట్లో ఏం తోయట్లేదు కదా, నేను కూడా వస్తానని చెప్పి వాళ్ళ నాన్నగారు వెనకాల బయలుదేరుతుందండి. బయలుదేరిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా అక్కడికి వెళ్తారండి, గుమాస్తా గారింటికి వెళ్తారండి. వెళ్ళిన తర్వాత లాయర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈమె ఏం చేస్తుందంటే, అక్కడ పెద్ద భవనం అండి, అది పెద్ద రెండు అంతస్తుల భవనం, అవన్నీ కూడాను పాలరాతి మందిరంలాగా ఉన్న ఆ ఇల్లును చూసి ఆమె మోచ ఆశ్చర్యపోతుందండి, ఆనందపడుతుందండి. బయట అంతా గార్డెనేనండి. ఆ గార్డెన్లో చక్కగా తిరుగుతూ వనకన్యలాగా తిరుగుతూ ప్రతి పువ్వుని ప్రతి ఆకుని పలకరిస్తూ పలకరిస్తూ చక్కగా తిరుగుతూ ఉంటుందండి. అప్పుడే సిద్ధార్థ కారులో వస్తాడండి. అతను చాలా అతను చాలా ఉన్నతమైన భావాలు కలవాడు. తండ్రి బిజినెస్లో చాలా డబ్బు సంపాదించి చాలా ధనవంతుడయ్యాడండి. అయినా సరే ఆ ధనం యొక్క అహంకారపు ఛాయలు అతనిలో లేవండి. చాలా నెమ్మదస్తుడు. లాల్చీ పైజామా వేసుకొని కారు దిగి అక్కడ లాయర్ విశ్వనాథం గారింటికి వస్తారండి. వచ్చిన తర్వాత అలా చూసేటప్పటికి ఆ అమ్మాయి అక్కడ గార్డెన్లో తిరుగుతూ కనిపిస్తుందండి. ఎవరి వనకన్య, ఇంత అందంగా ఉంది, అద్భుతమైన సౌందర్య రాశి, ఎవరి అమ్మాయి? ఒకవేళ లాయర్ గారికి తెలిసిన అమ్మాయి అయి ఉంటుంది, అతనికి మేనగోడలు అయి ఉంటుంది అని చెప్పేసి అతను ఊహించుకుంటాడండి. ఎందుకంటే లాయర్ గారి అమ్మాయి కూడా మేనకోడలు కూడా కీర్తి అనండి పేరు. ఆ అమ్మాయి పేరు శృత కీర్తి అండి, బిజినెస్ ఉమెన్. ఈ అమ్మాయి పేరు కీర్తి అండి. సిద్ధార్థ ఏమనుకుంటాడంటే కీర్తి అన్న అమ్మాయే శృత కీర్తి అనుకుంటాడండి. ఎంత బిజినెస్ ఉమెన్ అయినా సరే ఎంత సింపుల్గా చక్కగా గార్డెన్లో తిరుగుతూ కూడా ఎంత చక్కగా ఉంది ఆమె. తెల్లటి పరికిణీలో ఆమె, ఆకుపచ్చని ఓణీలో ఆమె ఎంతో వనకన్యలా అద్భుతంగా సౌందర్యాలు విరవిస్తూ విరబూయిస్తూ ఉన్న ఆ పూల మధ్యన ఆమె తిరుగుతూ ఉంటే ఆ వనానికే ఆ గార్డెన్కే అందం వచ్చింది అనిపించిందండి సిద్ధార్థకి. ఎందుకో ఆమెను చూడంగానే మనసులో ఆమె ముద్ర పడిపోతుందండి. ఎంత అందంగా ఉంది, ఎంత అందమైనది, చూడంగానే నా మనసు నా గుండె కొట్టుకుంటుంది ఏమిటి, ఇదేనా ప్రేమ అంటే? ఒక మనిషిని చూడగానే కలిగే ఈ భావమేనా ప్రేమ అంటే? ఆమె ఎవరో నాకు తెలవదు. ఒకవేళ లాయర్ గారి మేనకోడలు శృతికీర్తి అయి ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. అలా అయితే ఇద్దరికి పెళ్ళి అనుకుంటున్నారు కదా, అయితే ఈ అమ్మాయి అనుకుంటానని చెప్పేసి అతను మనసులో గట్టిగా ఆలోచిస్తూ ఉంటాడండి. ఈలోగా అతను ఆమె దగ్గరికి వెళ్తాడండి. గార్డెన్లో ఉన్న ఆమె దగ్గరికి వెళ్తాడు. హలో మిస్ అని అంటారండి. ఏమండి ఎవరండి మీరు అని అడుగుతుంది. నేను ఇట్లా ఇలా బిజినెస్ మ్యాన్ మా నాన్నగారు ఇలా నేను పని మీద వచ్చానండి, విశ్వనాథ్ గారి మేనగోడలు మీరేనా అని అడుగుతారండి. నేను నేను కాదండి అని చెప్తూ మాత్రం నాకు తెలుసులేండి, మీరు వాళ్ళ మేనగోళ్ళే, ఆవిడ ఆయన మేనగోళ్ళు అయి ఉంటారండి. కాబట్టి మీరు ఓ పని చేస్తారా, నేను వచ్చి వెళ్ళిపోతున్నట్టుగా ఆయనకి తెలియచేయండి, లోపల ఏ పనిలో ఉన్నారో అని చెప్పేసి చూస్తారండి. కళ్ళెత్తి అతను చూస్తుందండి. కళ్ళెత్తితే చాలు కనకాభిషేకాలు అని ఆ కళని వర్ణించారేమో కవులు అనిపిస్తుందండి అతనికి. అతని గుండె జల్లుమంటుందండి. ఆమె చూసిన చూపుకి మనసులో ఎంతో ఉద్రేకంగా ఉంటుందండి. గుండె కొట్టుకుంటుందండి, వేగంగా కొట్టుకుంటుంది. ఇదేనా ప్రేమ అంటే? ఒక మనిషిని చూడంగానే ఆ గుండె కొట్టుకోవడమేనా ప్రేమ అంటే? ఆమె ఎవరు అసలు, నాకెందుకు ఇలా అభిప్రాయం ఎలా ఏర్పడుతుంది అనుకుంటూ వెళ్ళిపోతాడండి. కారు వేసుకుని వెళ్ళిపోతాడండి. ఈలోపు వాళ్ళ నాన్నగారు, కీర్తి నాన్నగారు బయటకు వస్తారండి. అమ్మ మనం ఇంకా పని పని పూర్తి అయిపోయింది, ఇంకా బయలుదేరదామా అని బయలుదేరి వెళ్ళిపోతారండి. అతను ఎవరో కానీ ఒక అతను ఇలా వచ్చారు, నాన్నగారు లాయర్ గారి పని మీద వచ్చారు, అయితే అతని ఇంట్లోకి రాలేదు, నాకే చెప్పి వెళ్ళిపోయారు, వచ్చానని చెప్పమన్నారు, కాబట్టి నేను మీకు చెప్తున్నానండి అని చెప్పుద్దండి. సరేనమ్మా, అయితే మనం అతను ఎవరో ఆ లాయర్ గారికి తెలిసిన వాళ్ళు అయి ఉంటారు, ఇంకా మనం వెళదామమ్మా అని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చేస్తారండి. అయితే అతను ఎందుకో కానీ పదే పదే ఆమెకి గుర్తుకొస్తూ ఉంటారండి. అతని లాల్చీ పైజామా, ఎగురుతున్న ఉంగరాల జుట్టు, తెల్లని ఆ మేనిఛాయ ఆమెని కట్టిపడేస్తుందండి. సూదుల్లా గుచ్చుకుంటున్న ఆ చూపులు ఆమెని గుచ్చుపడేసేస్తుందండి. అయ్యో అతను ఎందుకని నాకు ఇలా పదే పదే గుర్తుకొస్తున్నాడు, అతను తలుచుకోగానే ఎందుకు నా గుండె వేగంగా కొట్టుకుంటుంది, ఇదేనా ప్రేమ అంటే అన్నట్టు మైత్రి ప్రేమలో పడింది. మైత్రి ఎంతమందినో ఒక్కళ్ళు ఇద్దరిని ప్రేమించి వాళ్ళని వదిలేసింది. వాళ్ళు ఎలా వదిలేసుకుంటారు, ప్రేమలన అనేది ఇంతేనా, మరి నాకెందుకు ఇలా కలుగుతుంది అని చెప్పేసి పదే పదే ఆలోచించుకుంటుందండి. అతనికి ఒక ఆమె మేనమామ బావని ఉంటారండి. అతనికి మేనత్త కొడుకు ఉన్నాడండి. పెళ్లి చేసుకోవాల్సిన అతను ఇక్కడ పైన ఉద్యోగం చేస్తూ ఉంటారండి. వేరే ఊళ్ళో ఉద్యోగం చేస్తూ ఉంటారండి. సెలవులకు వస్తూ ఉంటారు. కీర్తి అంటే అతనికి చాలా ఇష్టం. అతనికి డబ్బులో చాలా పొదుపుగా వాడుతూ ఉంటారండి. చాలా పొదుపుగా వాడుతూ ఉంటారు. వచ్చి కీర్తి దగ్గరికి వచ్చి, కీర్తి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏ రేపు మన పెళ్ళైన తర్వాత మన ఇంట్లోకి కావాల్సినవన్నీ కూడా మీ నాన్నగారిని అడిగి రెడీ చేసుకో ఇప్పటి నుంచే, నా జీతం అయితే చాలదు మా అన్నట్టు మనకి క్వార్టర్ ఇస్తారు కాబట్టి ఆ క్వార్టర్లో మనం మా గార్డెన్లో కాయగూరలు పండించుకుందాం, కాయగూరలు రేట్లు కూడా మనకి చాలా ఇదిగా ఉన్నాయి కాబట్టి ఆ ఖర్చు తగ్గుతుంది అని ఇలాంటి మాటలు మాట్లాడతారే తప్ప ఆమెను ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు కీర్తి, మనం పెళ్ళైన తర్వాత మన జీవితం ఏంటి, అలాంటి ఏమీ కూడా మధురమైన మధురభావాలు ఉన్నాయి అసలు అతను మాట్లాడండి. అలా జీవితం అలా సాగిపోతుందండి. ఇక నా జీవితం ఇతనికే అంకితం అయిపోయింది. చిన్నప్పుడే మా పెళ్ళి ఖాయమైపోయింది కాబట్టి ఇతన్ని నేను పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పేసి ఆమె నిర్ణయించుకుంటుందండి. ఇంట్లో కూడా అందరూ కూడా ఆమోదిస్తారండి. ఆమోదించి మేము మీ ఇద్దరికీ కూడా పెళ్లి చేస్తున్నామండి, మీ ఇద్దరికి పెళ్లి చేస్తున్నాము మేము అని అతని మేనల్లుడికిను కీర్తికి చెప్తారండి. చెప్తే ఏమ్మా నీ అభిప్రాయం ఏంటని తండ్రి అడుగుతాడండి కీర్తిని. నాన్నగారు మీ ఇష్టం అని మాట్లాడుతుందండి. ఆమె తన కూతురు, అందుకే తన మాట విలువిస్తుంది అని ఎంతో సంతోషపడతాడండి తండ్రి. గుమస్తా అయినా సరే ఇద్దరు ఆడపిల్లలను కూడా చాలా జాగ్రత్తగా పద్ధతిగా క్రమశిక్షణగా పెంచిన అతను తన మాట చక్కగా వినే బిడ్డలు ఉన్నందుకు మా తన మాటను గౌరవించి తనకి ఏం కావాలో అన్నీ చూసుకునే తన తోడు తన భార్య ఉన్నందుకు తను చాలా సంతోషపడతాడండి. ఒక రోజున ఆమె కీర్తి ఫ్రెండు పెళ్ళికి వెళ్తుందండి. ట్రైన్ ఎక్కుతుందండి. ఆ ట్రైన్లో లాస్ట్ నిమిషంలో సిద్ధార్థ కూడా ఎక్కుతాడండి. ఎక్కిన తర్వాత ఆమెను చూస్తాడండి. చూసి మీరు మిస్ శృత కీర్తి కదండి అని అంటారు. అంటే అవునండి నేను కీర్తినే, అయితే మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుందండి. నేను ఇలా వెళ్తున్నానండి, హైదరాబాద్ వెళ్తున్నాను, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అంటే నేను అక్కడికి వెళ్తున్నానండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఆమె పెళ్ళి కాబట్టి నేను ఇలా వెళ్తున్నాను అని చెప్తుందండి. మీరు కీర్తి మీ పేరు మీ పేరు వింటేనే నాకు పరవశంగా ఉంటుందండి, మీరు పలానా వాళ్ళ తాలూకా కాదండి, మిమ్మల్ని మా నాన్నగారు నాకు ఎన్నిక చేశారు పెళ్లి గురించి, మనిద్దరం పెళ్లి చేసుకుంటాం కదా త్వరలో అని చెప్పి మాట్లాడతాడండి. అదేమిటి, నేను మా నాన్నగారు చాలా గుమస్తా అయినా మీరు చాలా ధనవంతులు, మీతో మేమెలా పెళ్లి చేసుకుని మేమెలా వివాహం అవుతారండి, అదేమి కుదరదండి, మీరు ఎక్కడో పొరపాటు పడుతున్నారని చెప్తుందండి. అదేం లేదు, మీరు మిస్ కీర్తియే కదా అని అడుగుతాడండి. అవునండి, నేను కీర్తిని, కానీ మీరు చెప్పేది నాకు అర్థం కావటం లేదండి అని మాట్లాడుతుంది. మీరు కీర్తి అయినప్పుడు మిగతా అన్నీ కూడా అవే సజావుగా జరుగుతాయి, మీరు అలా ఉండండి అనే టైంలో తుఫాను బాధితులుగా సంఘం అని చెప్పేసి ఇద్దరు వచ్చి, మేడం గారు మీరు కాస్త తుఫాను శరణార్థం వాళ్ళకి కాస్త ఏదన్నా సహాయం చేయండి అని మాట్లాడతారండి. మిస్ కీర్తి మీరు ఎంతో ఉన్నవాళ్ళు కదా, మీరు మీ పేరున రెండు వేలు రాయించేస్తున్నాను అని చెప్తాడండి. అమ్మో రెండు వేల, మా నాన్నగారు చేసేది గుమస్తాగిరి, మీరు అట్లా వేయకండి, ఇలా చేయకండి అని చెప్పేసి కీర్తి అంటుందండి. అదేంటి మీరు అలా మాట్లాడకండి, మీ చేతిలో డబ్బులు లేకపోయినా మీ బ్యాంకులో ఉంటాయి, మీరు చాలా సింపుల్గా ఉంటారన్న విషయం నాకు తెలుసు, ఏమండి మీరు రెండు వేలు రాసుకోండి, ఆ రెండు వేలు నేను ఇస్తాను, ఆమె దగ్గర నేను తీసుకుంటానని చెప్పి రాసుకుంటాడండి. ట్రైన్లో మీకు ఇలా వేస్తున్నానండి, బెర్తేస్తున్నాను, మీరు పడుకోండి అని చెప్పేసి బెర్తేస్తాడండి. ఎందుకో ఒకరికొకళ్ళు కళ్ళెత్తి చూసుకోవాలంటే వాళ్ళకెంతో పరవశంగా ఉంటుందండి. నెక్స్ట్ భాగం, రెండో భాగం నేను తర్వాత చదివి వినిపిస్తానండి. మీరు తప్పకుండా వినండి, చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరి మనసుని కూడా పరవశింప చేస్తుందండి ఈ కథ. మళ్ళీ నేను రెండో భాగంలో చదివి వినిపిస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ లైక్ అండి. ఓకేనండి, చాలా చాలా బాగుండే ఈ కథని మీరందరూ కూడా లైక్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఓకేనండి, ఇంకా ముందు ముందు ఇంకా ముందు ముందు ఇంకా చాలా బాగుంటుందండి. ఆ కీర్తి మనసులో ఇతను ఉంటాడు, అతను బావ ఆమె బావని చేసుకోవాలి. అయితే ఈ రెండు మనుషుల మధ్య, ఈ ఇద్దరు మనుషుల మధ్య తన మనసు ఎవరికి ఇస్తుంది, ఆ మనసులో ఉంది ఎవరు, తను ఎవరిని పెళ్లి చేసుకుంటుంది అన్న ఆ సస్పెన్సు నేను మళ్ళీ రెండవ భాగంలో మీకు చదివి వినిపిస్తానండి. ఓకేనండి, ఉంటానండి.
నమస్తే అండి. అండి ఇంకా వివరంగా చెప్పాలంటే నిన్నటికి ఈ రోజుకి మధ్య కనీసం ఒకటన్నా ప్లస్ ఉండాలి. మంచి వాక్యం చదవటం, మంచి అన్న భావం తెరలు తెరలుగా ఆనందాన్ని ఇస్తుంది. అలా కాకపోతే మీకు ఆనందం ఇచ్చే వేరే విషయాలు తలుచుకోవడం కూడా ఉత్సాహంగా లేవండి. ఆ రోజు టీవీలో వచ్చే క్రికెట్ మ్యాచ్ మరేదో మీకు సంతోషాన్ని ఇచ్చేది తప్పకుండా ఉంటుంది. ఈరోజు కలుసుకుపోయే వారితోనైనా సంతోషంగా కమ్యూనికేట్ చేయగలగటం ఎలాగో ఆలోచించండి. నిన్నటి వరకు నేర్చుకున్న కొత్త విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అంశాన్ని పునరుద్ధరణ చేసుకోండి. నవ్వుతూ లేవండి. బాత్రూంలో అద్దంలో చూసుకుంటూ మిమ్మల్ని మీరు వెక్కిరించుకోండి. ఇంకా నవ్వు వస్తుంది. మీకు మీరు నిజంగా బాగుంటారు. అలా నమస్తే అండి. యండమూరి గారి నెంబర్ వన్ అవడం ఎలాలో ఒక పారాగ్రాఫ్ చదువుతున్నాను, వినండి. ఒక పావు గంట మీకోసం మీరు ఉదయం పూట పక్క మీద అలాగే ఉండిపోండి. దిండు కింద తలపెట్టి ఆ చీకట్లో కళ్ళు మూసుకుని మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. నిన్న ఏం సాధించారో గుర్తు తెచ్చుకోండి. నిన్నటి ఆహ్లాద విషయాలను తలుచుకోండి. అంటే ఇంకా వివరంగా చెప్పాలంటే నిన్నటికి ఈ రోజుకి మధ్య కనీసం ఒకటన్నా ప్లస్ ఉండాలి. మంచి వాక్యం చదవటం, మంచి ఇంకా వివరంగా చెప్పాలంటే నిన్నటికి ఈ రోజుకి మధ్య కనీసం ఒకటనటం మంచి అన్న భావం తెరలు తెరలుగా ఆనందాన్ని ఇస్తుంది. అలా కాకపోతే మీకు ఆనందం ఇచ్చే వేరే విషయాలు తలుచుకోవడం కూడా ఉత్సాహంగా లేవండి. ఆ రోజు టీవీలో వచ్చే క్రికెట్ మ్యాచ్ మరేదో మీకు సంతోషాన్ని ఇచ్చేది తప్పకుండా ఉంటుంది. ఈరోజు కలుసుకుపోయే వారితోనైనా సంతోషంగా కమ్యూనికేట్ చేయగలగటం ఎలాగో ఆలోచించండి. నిన్నటి వరకు నేర్చుకున్న కొత్త విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాల్సిన అంశాన్ని పునరుద్ధరణ చేసుకోండి. నవ్వుతూ లేవండి. బాత్రూంలో అద్దంలో చూసుకుంటూ మిమ్మల్ని మీరు వెక్కిరించుకోండి. ఇంకా నవ్వు వస్తుంది. మీకు మీరు నిజంగా బాగుంటారు. అలా.